చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్, అలాగే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే 2 bhk సంబంధించిన హౌసెస్ ఈ 4th PHASE అనేది ఉంటుందా ఉండదా? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇల్లు రాని వారు అనేది చాలా మంది అనేది మిగిలిపోయారు. దాదాపుగా అయితే 3 లక్షల చిల్లర అప్లికేషన్లు ఫైనల్ చేస్తే అందులోగా 61 చిల్లర 61, 62 మధ్యనే ఈ లక్కీ డ్రా అనేది నిర్వహించి వారికి పట్టాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మిగిలిన దాదాపు 2 లక్షల చిల్లర అయితే వీళ్ళు ఇల్లు రాని వారైతే మిగిలిపోయారు. మరి వీరందరికీ కూడా ఇల్లు ఎప్పుడు ఇస్తారు, అలాగే అసలు ఈ 4th PHASE అనేది ఉంటుందా లేకపోతే ఊహాగానాల మట్టుకే ఇది పరిమితం అవుతుందా అనేది చాలా మందికి అనేది డౌట్ ఉన్నది. అలాగే చాలా మంది కూడా నన్ను అడుగుతున్నారు అనమాట. ఇప్పటి వరకు అయితే దాదాపుగా 2 లక్షల చిల్లర మందికి అయితే ఇల్లు అయితే వచ్చేది ఉంది. కానీ వీరందరికీ కూడా ఇల్లు వస్తుందా అంటే నేనైతే చెప్పలేనండి. కానీ 4th PHASE అనేది ఖచ్చితంగా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. దీనికి మెయిన్ కారణం ఏంటంటే గవర్నమెంట్ నుంచి అప్డేట్ వచ్చినా రాకున్నా కానీ నేను ఎలా చెప్పలేస్తున్నా అంటే నేను చాలా వరకు ఈ 2 bhk సంబంధించిన హౌసెస్ గురించి అని చాలా ఏరియాలో కూడా నేను తిరిగాను అనమాట. ఈ 2 bhk సంబంధించిన హౌసెస్ అనేది చాలా ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. వీటికైతే ఇంకా డ్రా అనేది కంప్లీట్ చేయలేదు. ఈ 4th PHASE గురించి ఇవన్నీ రెడీ అయితే అవుతున్నాయి అనమాట. దాదాపుగా అయితే 35,000 చిల్లర ఇల్లులు అయితే రెడీ అయితే అవుతున్నాయి. ఈ పేదల గురించి కట్టిన ఇల్లులు కాబట్టి ఖచ్చితంగా వీరికే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ 4th PHASE అనేది ఖచ్చితంగా ఉంటుందని నేనైతే చెప్పలేస్తాను. కానీ ఇది ఎప్పుడు మొదలైతుంది, ఎంతమందికి ఇస్తారు, మిగిలిన వారికి మరి ఇల్లులు ఎలా అంటే మిగిలిన కన్స్ట్రక్షన్ కొత్త కట్టిస్తారా, లేకపోతే మరి ఇల్లు రాని వారికి ఏమన్నా ఖాళీ స్థలం ఇస్తారా, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి ఏమన్నా ఆర్థిక సాయం చేస్తారా అనేది అది అప్డేట్ వచ్చిన తర్వాత నేను చెప్పలేస్తాను. కానీ ఈ 4th PHASE మాత్రం ఖచ్చితంగా మాత్రం ఉంటుందని నేను చెప్పలేస్తాను. 2 bhk houses గురించి అలాగే ఏ ఇతర పథకాల గురించి అయినా సరే గవర్నమెంట్ నుంచి ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్ ద్వారా మేము మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అందుకనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.